Welcome to Prashanti News. Veera Venkataramana జ్ఞాపకార్థం పలు సేవా కార్యక్రమాలు చేసిన మిద్దెం చిన్నారావు కుటుంబ సభ్యులు. తన కుమారుడు వీర వెంకటరమణ జ్ఞాపకార్థం మానవత దృక్పథంతో సేవ చేయడమే లక్ష్యంగా ఎంసీఆర్ ఫౌండేషన్ స్థాపించడం జరిగిందని రవాణా శాఖ విశ్రాంత ఉద్యోగి మిద్దెం చిన్నారావు మీడియాకు తెలిపారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో తన కుమారుడు వీర వెంకటరమణ జ్ఞాపకార్థం నిర్మించిన షెల్టర్ వద్ద ఆయన వర్ధంతిని పురస్కరించుకుని చిన్నారావు సతీమణి మిద్దెం లక్ష్మి, కుమార్తె వీర వెంకటలక్ష్మి, అల్లుడు విద్యాసాగర్, కుటుంబ సభ్యులు పద్మ, అభి, కుట్టి, అప్పికొండ వీరబాబు తదితరులు వృద్ధులకు, వికలాంగులకు, బాటసారులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చిన్నారావు మీడియాతో మాట్లాడుతూ వృత్తిరీత్యా కాకినాడలో స్థిరపడిన తాను పదవీ విరమణ అనంతరం తన స్వగ్రామానికి ఏదో ఒక సేవ చేయాలనే తపనతో ప్రతివాడికి మకం మార్చి నిరాశ్రయులకి పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. తన కుమారుడు వీర వెంకటరమణ జ్ఞాపకార్థం మున్ముందు మరెన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని చిన్నారావు మీడియాకు తెలిపారు.
నా పేరు ఎం చిన్నారావు, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా పనిచేసి 2024 జూలైలో నేను రిటైర్డ్ అయ్యాను. అంత ముందుగా మరి ప్రత్తిపాడు గ్రామంలోనే నేను అనేకమైన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసిన విషయం ప్రత్తిపాడు ప్రజలందరికీ తెలిసిన విషయం. ఎన్నో ఇక్కడ ఈ షెల్టరు కట్టడం, వృద్ధుల్ని దృష్టిలో పెట్టుకొని షెల్టరు కట్టడం జరిగింది. అలాగే ప్రత్తిపాడు మేరీమాత టెంపుల్ మీద ఒక పెద్ద టెంపుల్ కట్టడం జరిగింది కొండ మీద. అలాగే అక్కడ పేద సాదా ఎవరైతే మరి నిరాశ్రయులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చేయూతిచ్చే కార్యక్రమాలు అనేకమైనటువంటి చేయడం జరిగింది. మరి అదేవిధంగా నేను రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఈ కార్యక్రమాలు చేయాలనే ఒక తలంపుతో నేను ప్రత్తిపాడు మకం మార్చుకొని ఇక్కడే ఉంటూ మరి ఈ ఎంసీఆర్ ఫౌండేషన్ అనేటటువంటిది స్టార్ట్ చేసి ఇంకా ఎవరైనా నిరాశ్రయులైనటువంటి వారికి, అయితే వృద్ధులకి, మరి ఏ ఆధారం లేనటువంటి వారికి, అలాగే మూగ పిల్లలకి, మరి విధవరాళ్ళకి, ఇలాగ చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. చాలా మారుమూల ప్రాంతాల్లో చాలామంది ఉన్నారు. వారందరికీ చేయూత ఇవ్వాలి ఈ ఎంసీఆర్ ఫౌండేషన్ ద్వారా అనే ఒక దృక్పథంతో ఈ ఫౌండేషను మరి ఏర్పాటు చేయడానికి నాకు వచ్చినటువంటి ఆలోచన, ఆ ఆలోచన ద్వారాగా కొద్దిమంది పెద్దలు కూడా దీన్ని గైడ్ చేశారు. ఈ విధంగా చేయడం మంచిది, సేవా దృక్పథం కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఈ విధంగా ఒక ఫౌండేషన్ అనేది ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుంది అనే దాని మీద వాళ్ళ ఆలోచనలు ఆచరణలో తీసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీని ద్వారాగా చాలా నిరాశ్రయులైన వారిని నేను మరి ఆదరిస్తూ ప్రోత్సాహపరుస్తూ ఉన్నాను. అనేక మందికి పేదవారికి భోజనం పెడతా ఉన్నాం. అలాగే వికలాంగులకి భోజనాలు పెడతా ఉన్నాం. అలాగే మరి మూగ పిల్లలకి భోజనాలు పెడతా ఉన్నాం. మరి అలాగే కొంతమందికి రైస్ బ్యాగ్స్ అని ఇలాగా కొంతమందికి ఇవ్వడం జరిగింది. కొంతమందికి మేము పళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశాము. మరి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాను.